ఒక రాత్రి ఇద్దరు దొంగలు తెనాలి రామకృష్ణుడి ఇంటి దగ్గర తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు ఒకరికొకరు చెబుతూ, తెనాలిరాముడు రాజు దగ్గర బహుమతులు తీసుకుంటుంటాడు. అతని ఇంట్లో తప్పకుండా బంగారం, నిధులు ఉంటాయి. ఈ రాత్రే దోచుకుందాం అన్నారు. తెనాలిరాముడు ఆ మాటలన్నీ లోపల కిటికీ వెనుక నుండి విని చిరునవ్వు చిందించాడు. తన భార్యను పిలిచి, రెండు దొంగలు మన ఇంటిని దోచేందుకు యోజన చేస్తున్నారు. వారిని మనం బుద్ధి చెబుదాం అన్నాడు. ఆ తరువాత ఆయన ఒక పెద్ద కలపబుట్ట తీసుకొచ్చి దానిలో రాళ్లను నింపడం ప్రారంభించాడు. భార్య ఆశ్చర్యపడి అడిగింది, ఇది ఏమిటి రామా, ఇంత రాత్రి రాళ్లతో బుట్ట నింపటం ఎందుకు? తెనాలి నవ్వుతూ చెప్పాడు, దొంగలు బయట వినేలా నటిద్దాం, బంగారం అని నమ్ముతారు అని లౌడ్లీ చెప్పాడు. భార్య, మన బంగారు నిధిని బావిలో దాచిపెడదాం, రాత్రి ఎవరూ చూడరని ఇప్పుడు వేసేద్దాం అని. దొంగలు ఆ మాటలు విని చాలా సంతోషించారు. ఇది మన అదృష్టం అని ఒకరితో ఒకరు చెప్పారు. తెనాలి తన భార్యతో కలిసి బుట్టను తాడుతో కట్టి బావిలో వదిలేశాడు. నీరు చిమ్ముతూ చంద్రకాంతిలో బావి మెరుస్తోంది. కొద్దిసేపటికి తెనాలి ఇంట్లోకి వెళ్లి దీపం ఆర్పి నిద్రపోతున్నట్టు నటించాడు. దొంగలు నెమ్మదిగా వెనుక తోటలోకి వచ్చారు. చేతిలో తాడులు బిందెలు పట్టుకుని బావి దగ్గరకు చేరుకున్నారు. ఇప్పుడు బంగారం మనదే అని ఉత్సాహంగా చెప్పారు. వాళ్లు తాడుతో బుట్టను పైకి లాగడం ప్రారంభించారు. చెమటలు కక్కుతూ బుట్ట బరువుతో కష్టపడుతూ చివరికి పైకి తీసుకువచ్చారు. బుట్ట తెరిచిన వెంటనే రాళ్లు అని ఇద్దరూ ఆశ్చర్యంతో కేకవేశారు. బంగారం బదులు రాళ్లతో నిండిన బుట్టను చూసి గబగబా ఒకరిని ఒకరు చూసుకున్నారు. అప్పుడు వెలుక నుండి ఒక మృదువైన నవ్వు వినిపించింది. తెనాలిరాముడు చేతిలో దీపం పట్టుకుని బయటకు వస్తూ ఆనందంగా చెప్పాడు, ధన్యవాదాలు బాబోయ్, నా బావి ఎప్పటినుంచో మురికిగా ఉంది, మీరు శుభ్రం చేశారు అని. దొంగలు సిగ్గుపడుతూ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి పారిపోయారు. తెనాలి భార్య నవ్వుతూ, నువ్వు నిజంగా చాతుర్యానికి ప్రతీకవు రామా అంది. తెనాలి చిరునవ్వుతో సమాధానమిచ్చాడు, చాకచక్యమైన ఆలోచనతో ఏ దొంగనైనా మోసం చేయవచ్చు. నీతి: చాకచక్యమైన ఆలోచన చురుకైన దొంగలనైనా మోసం చేయగలదు.